Welcome to CJ TV. ఏమంటున్నాడు ఇక్కడ? రామోజీ ఫిల్మ్ సిటీలో ప్యారడైజ్ విజయవంతమైన దసరా తర్వాత కథానాయకుడు నాని, దర్శకుడు శ్రీకాంత్ ఓదెల మరోసారి జట్టు కట్టారు. ఈ కలయికలో రూపొందుతున్న చిత్రమే the paradise. SLV cinemas పతాకంపై సుధాకర్ చెరుకూరి నిర్మిస్తున్నారు. తెలుగు, తమిళం, కన్నడం, మలయాళం, బెంగాలీతో పాటుగా మొత్తం 8 భాషల్లో ప్రేక్షకుల ముందుకు రానున్న ఈ సినిమా ప్రస్తుతం రామోజీ ఫిల్మ్ సిటీలో చిత్రీకరణ చేసుకుంటోంది. ప్రత్యేకంగా తీర్చిదిద్దిన సెట్లో యాక్షన్ కొరియోగ్రాఫర్ రియల్ సతీష్ నేతృత్వంలో భారీ యాక్షన్ ఎపిసోడ్స్ కి చిత్రీకరిస్తున్నారు. సినిమాకి కీలకమైన ఈ సన్నివేశాల్లో విదేశీ యాక్షన్ నిపుణులు కూడా పాల్గొంటున్నట్లుగా చిత్ర బృందం తెలిపింది. గ్లోబల్ స్థాయిని లక్ష్యంగా చేసుకుని రూపొందుతున్న ఈ చిత్రం మీద ఇప్పటికే విడుదల తేదీ, టైటిల్ పోస్టర్, ప్రచార చిత్రాలు సినిమాపై అంచనాలను పెంచాయి. అందుకు తగ్గట్టుగా సినిమా రూపొందుతుందని సినీ వర్గాలు తెలిపాయి. వచ్చే ఏడాది మార్చి 26న ప్రేక్షకుల ముందుకు రానున్న ఈ చిత్రానికి ప్రొడక్షన్ డిజైనర్ అవినాష్ కొల్లా, సంగీతం అనిరుద్ రవిచంద్. ఇది నానికి సంబంధించిన సినిమాకు సంబంధించిన తాజా అప్డేట్ అయితే వచ్చింది. The Paradise చాలా అంటే హిట్ 3 కంటే ముందు నుంచే ప్యారడైజ్ సినిమా మీద అయితే హై ఎక్స్పెక్టేషన్స్ అయితే ఉన్నాయి. ఎందుకంటే శ్రీకాంత్ ఓదెల అనే వ్యక్తి దసరా సినిమాతో కూడా జనాలందరి దృష్టిని ఆకర్షించాడని చెప్పవచ్చు. ఫుల్ మాస్ గెటప్ లో మొట్టమొదటిసారిగా నాని నటించిన సినిమా దసరా. అప్పటిదాకా న్యాచురల్ స్టార్ నాని అంటే పక్కింటి కుర్రోళ్ళలాగా, ఫ్యామిలీ హీరోలాగా ఉండేటువంటి నానిని ఫుల్ రగ్గడ్ మాస్ లుక్ లో చూపించిన సినిమా ఏదైతుందో అది దసరా. దసరా హిట్ అయిన తర్వాత శ్రీకాంత్ ఓదెల మీద హై ఎక్స్పెక్టేషన్స్ అయితే జనాలకి పెరిగాయి. అదే క్రమంలో అదే మాస్, అదే డిఫరెంట్ గెటప్ తోటి, మాస్ గెటప్ తోటి వస్తున్న సినిమా the Paradise. Paradise సినిమాలో నాని హీరోగా శ్రీకాంత్ ఓదెల దర్శకత్వంలో జరుగుతూ ఉంది. దీన్ని మాత్రం 8 భాషల్లో, ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా అన్ని మ్యాక్సిమం భాషల్లో వీటిని సినిమాని విడుదల చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇది మాత్రం ఒక నాని కెరీర్లోనే బిగ్గెస్ట్ బడ్జెట్, అలానే ఆల్ ఏరియాస్ కవర్ చేసే సినిమాగా చెప్పుకోవచ్చు. ఇది ప్యారడైజ్ సంబంధించిన అప్డేటు. ఇది రామోజీ ఫిల్మ్ సిటీలో షూటింగ్ జరుపుకుంటుంది అనేది ఈ యొక్క వార్తలో ఉన్నటువంటి సారాంశం. ఇక నెక్స్ట్ వార్తలోకి వస్తే, సిద్ధు కొత్త ప్రపంచం. తన కొత్త చిత్రంతో మరో కొత్త ప్రపంచాన్ని ఆవిష్కరించనున్నారు సిద్ధు జొన్నలగడ్డ. ఆయన కథానాయకుడిగా రవికాంత్ పేరేపు దర్శకత్వంలో బ్యాడాస్ అనే చిత్రాన్ని రూపొందుతుంది. కృష్ణ అండ్ his లీలా తర్వాత ఇద్దరు కలిసి చేస్తున్న సినిమా ఇది. సితారా ఎంటర్టైన్మెంట్స్, ఫార్చ్యూన్ 4 సినిమా సంస్థలు సంయుక్తంగా నిర్మిస్తున్నాయి. డీజే టిల్లు, టిల్లు స్క్వేర్ తర్వాత సిద్ధు కథానాయకుడిగా ఈ సంస్థలో రూపొందుతున్న చిత్రం ఇదే. సూర్యదేవర నాగవంశి, సాయి సౌజన్య నిర్మాతలు. బుధవారం ఈ సినిమాకి అధికారికంగా ప్రకటించారు. సిద్ధు జొన్నలగడ్డ ఓ సరికొత్త అవతారంలో కనిపించనున్న చిత్రం ఇది. ఈ కథా ప్రపంచం కూడా కొత్తగా ఉంటుంది. ఎమోషనల్ డ్రామాతో రూపొందుతున్న ఈ సినిమా ఓ సాహసోపేతమైన ప్రయత్నంగా ప్రేక్షకుల దృష్టిని ఆకర్షిస్తుంది. బలమైన కథ, భారీ బడ్జెట్తో పరిమితుల్ని అధిగమించి రూపొందిస్తున్నాం. 2026లో రానున్న ఈ సినిమాకి సంబంధించి మరిన్ని విషయాలు త్వరలో వెల్లడిస్తామని చిత్రవర్గాలు తెలిపారు.
సిద్ధు జొన్నలగడ్డ సంబంధించి ఏంటంటే గతంలో ఓటీటీలో వచ్చింది అతని సినిమా. ఆ సినిమా పేరు కృష్ణ అండ్ his Leela. Beautiful ఉంటుంది. ముగ్గురు హీరోయిన్లతోటి తన జర్నీ ఎలా ఉంటుంది అనేది ఈ సినిమా ఆద్యంతం ఇప్పుడున్న యూత్ ఎలా ఉన్నారనేది పక్కా ఇది ఓటీటీ ఫిలిం అని చెప్పుకోవచ్చు. నాకు మాత్రం చాలా బాగా నచ్చింది. అప్డేటెడ్ ఉన్నాడు ఈ డైరెక్టర్ అనిపించింది. అంటే ఇప్పుడున్నటువంటి జనరేషన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, లవ్ విషయంలో ఎలా ఉన్నాయి, లైఫ్ పార్ట్నర్ని చూస్ చేసుకునే విషయంలో ఎలా ఉన్నారు అనేది చాలా బాగా చూపించారు కృష్ణ అండ్ his లీలా, అంతేనా? కృష్ణ అండ్ his లీలా అనే సినిమాతో. సో దీని దర్శకుడు ఎవరైతే ఉన్నారో రవికాంత్ పేరేపు. రవికాంత్ పేరేపు చాలా గ్యాప్ తర్వాత, అంటే అప్పుడు స్టార్టింగ్లో సిద్ధు అంటే పెద్దగా ఎవరికి తెలియని టైంలో అతను డైరెక్ట్ చేసినటువంటి డైరెక్టర్ రవికాంత్ ఇప్పుడు మళ్ళీ ఇన్ని సంవత్సరాల తర్వాత, నాకు తెలిసి అది 2000లో వచ్చినట్టుగా ఉంది ఓటీటీలో. దాని తర్వాత ఇన్ని 5 years gap తర్వాత వారిద్దరు కలిసి చేస్తున్న సినిమా. అలానే దీంట్లో ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటంటే టిల్లు టిల్లు స్క్వేర్ తోటి సిద్ధు జొన్నలగడ్డ బాగా ఫేమస్ అయిన విషయం మాకు తెలిసిన విషయమే. అయితే ఆ రెండు సినిమాలు తీసినటువంటి ప్రొడ్యూసర్సే ఇప్పుడు మూడవ సినిమాగా ఈ యొక్క సినిమాని చేస్తున్నారు. సినిమా టైటిలే డిఫరెంట్గా ఉంది. బ్యాడీస్ బ్యాడేస్ అది చెప్పారు దీనికి, బ్యాడాస్ బ్యాడాస్ అనేటువంటి టైటిల్తో వస్తున్న సినిమా ఇది. ఈ సినిమా మీద అయితే హై ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. వాళ్ళు కూడా చెప్పడం ఏంటంటే సిద్ధు జొన్నలగడ్డ ఇప్పటివరకు చేసిన సినిమా కంటే కూడా హై బడ్జెట్ తోటి, డిఫరెంట్ కథతోటి కొత్త ప్రపంచంలోకి తీసుకెళ్ళేటువంటి అంటున్నారు. మరి గ్రాఫిక్సా లేకపోతే ఏంటో తెలియదు. సో దీని ఇంకా ఫుల్ డీటెయిల్స్ అయితే చెప్పలేదు. భారీ బడ్జెట్ చెప్పే సినిమా అంటున్నారు. అది కాకుండా ఫ్యామిలీ ఎమోషన్స్ అంటున్నారు. ఇక్కడ ఇక ఎమోషన్స్ డ్రామా అంటున్నాడు. కాబట్టి సినిమా ఎలా ఉండబోతుంది, పీరియాడికా సైంటిఫిక్ అనేది మనకి అర్థం కావట్లేదు. ఇంకా డీటెయిల్స్ మాత్రం త్వరలో రానున్నాయి. ఇది సిద్ధు జొన్నలగడ్డ సంబంధించిన తాజా సినిమా అప్డేట్. ఇక మనం నేషనల్ క్రష్ ఎవరైతే ఉన్నారో మన పుష్ప జోడి మరోసారి పుష్పరాజ్ అల్లు అర్జున్ శ్రీవల్లిగా రష్మిక కలిసి పుష్ప సినిమాలో చేసిన సందడి అంతా ఇంత కాదు. మరొకరిని ఊహించుకోలేం అనేంతగా ఆ పాత్రలో ఒదిగిపోయారు. ఇద్దరి మధ్య కెమిస్ట్రీ సినిమాకి హైలైట్ గా నిలిచింది. విజయవంతమైన ఆ జోడి మరోసారి తెరపై సందడి చేయనున్నట్లుగా సమాచారం. అట్లీ దర్శకత్వంలో అల్లు అర్జున్ కథానాయకుడిగా ఓ చిత్రం తెరకెక్కుతోంది. ఇందులో ముగ్గురు కథానాయికలు చోటుందని సమాచారం. ఓ కథానాయిక దీపికా పదుకొనే ఎంపికయ్యారు ఆల్రెడీ. మరో పాత్ర కోసం మృణాల్ ఠాకూర్ దాదాపుగా ఎంపికైనట్లుగా సమాచారం. మరో కథానాయికగా రష్మిక నటించినట్లుగా సమాచారం. ఇది వరకు జాన్వీ కపూర్ పేరు వినిపించింది. అయితే చిత్ర బృందం రష్మిక మందన్నతో చర్చలు జరుపుతున్నట్టుగా సమాచారం. అన్ని కుదిరితే ఈ జోడి మరోసారి తెరపై సందడి చేయడం ఖాయం. అల్లు అర్జున్ అట్లీ కలయికలో ఈ సినిమాపై రోజుకొక ఆసక్తికరమైన ప్రచారం సాగుతోంది. హాలీవుడ్ కు చెందిన ఓ అగ్ర హీరోని ఇందులో ఓ కీలక పాత్ర కోసం సంప్రదించినట్లుగా సామాజిక మాధ్యమాల్లో ప్రచారం సాగుతోంది. ఈ సినిమా చిత్రీకరణ శరవేగంగా సాగుతోంది. అంతర్జాతీయ ప్రమాణాలతో రూపొందుతున్న ఈ సినిమా సన్ పిక్చర్స్ నిర్మిస్తోంది.
మనకు తెలుసు సన్ పిక్చర్స్ అంటే ఎవరిదో, మారన్ ఫ్యామిలీస్ వాళ్ళది. సో కరుణానిధి ఫ్యామిలీకి సంబంధించినటువంటి ఏదైతే సన్ పిక్చర్స్ ఉందో వాళ్ళు ఇది హై బడ్జెట్ తోటి వాళ్ళ సినిమాలు మనం చూసాం గతంలో, మణిరత్నం తోటి శంకర్తో చేసిన సినిమాలు కూడా మనకు తెలుసు. బడ్జెట్లో ఎక్కడా కాంప్రమైజ్ కారు. అలా సేమ్ the thing ఇక్కడ సక్సెస్ఫుల్ కాంబినేషన్ కూడా సెట్ కావడం అనేది ఎంతైనా ఇది ఒక గొప్ప సినిమాగా మాత్రం రాబోతుంది. అట్లీ ఒక సైన్ ఒక ఈ యొక్క గ్రాఫిక్స్ తోటి హై టెక్నాలజీతో వాడి చేస్తున్న సినిమా లాగా అయితే ఇది కనిపిస్తుంది. ఆల్రెడీ మనం చూసాం ఆ మేకింగ్ సంబంధించినవి కానీ, అదేవిధంగా హాలీవుడ్ టెక్నీషియన్స్ ఏ విధంగా దీనికి వర్క్ చేస్తున్నారు అనేది మనకి ఆల్రెడీ వీడియోస్ కూడా రిలీజ్ చేశారు. సో ఈ క్రమంలో ఈ సినిమాలో ఇప్పటికే ఆల్రెడీ మృణాల్ ఠాకూర్ సెకండ్ హీరోయిన్గా మనం దీపికా పదుకొనే విజువల్స్ ఆల్రెడీ చూసాం. దాని తర్వాత మృణాల్ సేన్ కూడా దాదాపుగా ఖరారైనట్టుగా, దాని తర్వాత జాన్వీ కపూర్ అన్నారు. కానీ ఇప్పుడు తాజా అప్డేట్ ఏంటంటే జాన్వీ కపూర్ ప్లేస్ని రష్మిక మందన్న రిప్లేస్ చేయబోతుంది అనేది ఈ వార్త. కాకపోతే రష్మిక మందన్నకి ఉన్నటువంటి మార్కెట్ కానివ్వండి, ఆమెకు ఉన్నటువంటి డిమాండ్ కానీ మనకు తెలిసిందే. కాకపోతే మూడో హీరోయిన్గా రష్మిక మందన్న ఒప్పుకుంటుందంటే ఖచ్చితంగా ఒప్పుకునే అవకాశం అయితే ఉంది. తనకు కావాల్సిన రెమ్యూనరేషన్ తగ్గిస్తే ఖచ్చితంగా ఒప్పుకుంటుంది. అది కాకుండా అల్లు అర్జున్ మీద సాఫ్ట్ కార్నర్ అయితే ఖచ్చితంగా మన శ్రీవల్లికి ఉంటుందనే విషయంలో డౌటే లేదు. సో ఆ క్రమంలో ఇంకోటి ఏంటంటే క్యారెక్టర్ బాగుండి క్యారెక్టర్కి ఆ యొక్క వెయిట్ ఉంటే మాత్రం ఖచ్చితంగా చేస్తుంది. వచ్చాం పోయాం అనేటువంటి క్యారెక్టర్ అయితే చేయకపోవచ్చు, కానీ అలా చేసే ఫ్రెండ్లీగా గెస్ట్ అపియరెన్స్ చేయొచ్చు. కానీ వన్ ఆఫ్ the హీరోయిన్గా ముగ్గురిలో ఒక ఇంపార్టెంట్ ఉన్నటువంటి క్యారెక్టర్ అయితే మాత్రం ఖచ్చితంగా రష్మిక దీంట్లో కనిపిస్తుంది అనే విషయంలో సందేహం లేదు. ఏమాత్రం తను సిన్సియర్గా వర్క్ చేసేటువంటి హీరోయిన్ అనే విషయం ఇప్పటికే పలువురు దర్శక నిర్మాతలు ఆ గురించి చెప్పిన విషయం మాకు తెలిసిందే. సిన్సియర్గా హార్డ్ వర్క్ చేసేటువంటి హీరోయిన్, టైం మెయింటైన్ చేస్తుందని. కాబట్టి ఈ యొక్క అట్లీ సినిమా అల్లు అర్జున్ అట్లీ సినిమాలో మూడో హీరోయిన్గా రష్మిక వచ్చే అవకాశం అయితే బాగానే ఉంది. కానీ ఇదైతే ఓన్లీ ఊహాగానాలు, ఖచ్చితంగా అయినటువంటి ఇన్ఫర్మేషన్ లేదు మనకి. నిర్మాతలు, ప్రొడ్యూసర్స్ ఎవరు కూడా, నిర్మాతలు కానివ్వండి, దర్శకులు ఎవరు కూడా అఫీషియల్గా అయితే అనౌన్స్ చేయలేదు. ఇది ఒక ఊహాగానాలు మాత్రమే. కలియుగంలో ఆయుధం కథే ద 100 ఆర్కే నాయుడు పాత్రకి దీటుగా తెరపై కనిపించాలి. అలాంటి కథల కోసం ఎదురు చూస్తున్నప్పుడు వచ్చిందే ది 100. ఒకసారి దర్శకుడు సుకుమార్ దగ్గరకు కథల గురించి చర్చించేందుకు వెళ్ళినప్పుడు ఈ ఆలోచనల్ని పంచుకున్నా. ఆయనకు చాలా నచ్చింది. ముందు ఈ కథని చేయమని చెప్పి ప్రోత్సహించారు. బలమైన సందేశం ఉన్న పక్కా వాణిజ్య చిత్రం ఇది. రామబాణం, సుదర్శన చక్రం ఇలా ప్రతి యుగంలోనూ దీనులను కాపాడేందుకు ఆయుధం వచ్చింది. కలియుగంలో అలాంటి ఓ శక్తివంతమైన ఆయుధమే ది 100. ఆ ఆయుధం వెనక కథ ఏమిటన్నదే తెరపైన చూడాలి. సమాజానికి ఎంతో అవసరమైన సినిమా ఇది. అందుకే మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, తెలంగాణ రాష్ట్ర మంత్రులు శ్రీధర్బాబు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి దగ్గరకు వెళ్లి ఈ కథ గురించి చెప్పా. వాళ్ళు కథ తెలుసుకుని ఎంతో ప్రోత్సహించారు. ఈ సినిమాలో ఉన్న కంటెంట్ ప్రతి ఒక్కరికి చేరువ కావాలి. నా తదుపరి సినిమా మాత్రం తొందరలోనే వస్తుంది. ద 100కి కొనసాగింపు సినిమా తెరకెక్కించే ఆలోచనలో కూడా ఉంది.
ఓజీలో నటించే అవకాశం వచ్చింది, కానీ చివరి నిమిషంలో కుదరలేదు. అయితే పవన్ కళ్యాణ్తో పాటే జనసేన పార్టీలో ప్రయాణం చేస్తుండటంతో సినిమా మిస్ అయిన భావన కలగడం లేదు. రాజకీయ ప్రయాణం విషయానికి వస్తే తదుపరి ఎన్నికల్లో నేను పోటీ చేస్తానా లేదా అనేది ఆ సందర్భమే నిర్ణయిస్తుంది. మొగలిరేకులు ఆర్కే నాయుడు అంటే బుల్లి తెరలో తెలవని వాళ్ళు అంటూ ఎవరు ఉండరు. సో ఎందుకంటే అంతగా ప్రేక్షకాదరణ పొందింది. అదేవిధంగా ఆర్కే నాయుడు క్యారెక్టర్ కూడా ప్రేక్షకులు ఓన్ చేసుకున్నారు. ఆర్కే నాయుడు తర్వాత 2-3 సినిమాలు ఏమో చిన్న చిన్న సినిమాలు ట్రై చేసినప్పుడు కూడా అంతగా సక్సెస్ కాలేదు. కానీ ద 100 మాత్రం ఖచ్చితంగా జనాలకి ఆదరణ పొందే అవకాశాలు అయితే మెండుగా ఉన్నాయి. ఎందుకంటే ఒక సోషల్ మెసేజ్ ఇచ్చే విధంగా ఉంది. బహుశా డైల్ 100 బేస్ తీసుకొని ఒక పోలీస్ సంబంధించిన కథలాగా అయితే ఉంది. అదేదో నిజమైన పోలీస్ కథ అని చెప్పేసి అంటున్నారు. సో ఏదేమైనా ఆర్కే నాయుడికి ఇన్ని సంవత్సరాల నిరీక్షణలో ఒక మంచి హిట్ రావాలని చెప్పేసి మనం కూడా కోరుకుందాం.